Hello everyone, welcome back to VS recipes. ఈరోజు మన రెసిపీ సొరకాయతో ఒక స్పెషల్ రెసిపీని చూపిస్తున్నానండి. ఈ కర్రీ ప్రిపేర్ చేసుకుంటే ఇంకా ఫిష్ కర్రీ కూడా సరిపోదన్నమాట, అంత టేస్టీగా ఉండిద్దండి. ఇప్పుడు సొరకాయ ఇష్టపడిన వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వారు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. చాలా టేస్టీగా ఉండిద్ది. ఇది ఒకసారి ట్రై చేశారంటే ఇంక మళ్ళీ మళ్ళీ తింటారండి. కానీ కొంచెం టైం టేకెన్ అనమాట. కానీ టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది. ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ అయితే దీనికోసం ఒక సొరకాయని తీసుకోవాలి. ఇలా రౌండ్గా ఉండే సొరకాయని తీసుకోవాలండి. బోరుగా ఉండే సొరకాయ కాదు, ఇలా రౌండ్గా ఉన్నదే తీసుకోవాలన్నమాట. బాగా వాష్ చేసేసుకుని కొంచెం ఆరిపోయాక ఏదన్నా ఒక సూదిలాగా ఉండే దాంతో ఈ విధంగా గుచ్చుకోవాలన్నమాట. ఈ విధంగా ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా ఈ విధంగా గుచ్చుకోవాలి. ఈ విధంగా బాగా గుచ్చేసుకోవాలి, ఎక్కడ గ్యాప్ అనేది ఉండకూడదు. ఇందులో ఉన్న వాటర్ మొత్తం పోవాలన్నమాట. ఇది మనం ఈ విధంగా ఎక్కడ గ్యాప్ లేకుండా ఈ విధంగా గుచ్చుకున్నామంటే ఈ సొరకాయ అనేది చాలా మెత్తగా అయిపోద్ది అనమాట, రబ్బర్లా అయిపోద్దండి. చూడండి, గట్టిగా ఉండే సొరకాయ ఎంత మెత్తగా అయిపోయిందో. ఇప్పుడు దీన్ని నైట్ మొత్తం ఇలా ఒక క్లాత్లో పెట్టేసుకొని కవర్ చేసేసి ఆ పైన ఏదన్నా బరువుగా ఉండే ఏదో ఒకటి ఇలా పెట్టేసి నైట్ అంతా అలా వదిలేసేయాలి. తర్వాత మార్నింగ్కి చూడండి, సొరకాయ ఎంత మెత్తగానో ఏదో రబ్బర్లాగా అయిపోయింది కదా. ఇలా ఉండాలన్నమాట. ఇందులో ముంచి వాటర్ మొత్తం పోయి ఇలా అయిపోవాలి రబ్బర్లాగా. తర్వాత వీటిని ఇలా పెద్ద సైజెస్లో కట్ చేసుకోండి, చిన్నగా కాదు. మనం ఇలా పెద్ద సైజులో కట్ చేసుకుంటే ఫ్రై చేశాక ఇంకా హాఫ్ అయిపోతాయి అన్నమాట. సో పీస్ అనేది పెద్దగానే కట్ చేసుకోండి. ఒక్కొక్క పీస్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇన్ కేస్ సొరకాయ అనేది ముదురుదైతే కనుక అందులో ఉన్న గింజ ఉండిద్ది కదా, గింజను తీసి సపరేట్ చేసేసుకోండి. ఇది లేత సొరకాయ అనమాట. తర్వాత మసాలా కోసం ఒక మిక్సీ జార్లో 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ దాకా జీలకర్ర, ఒక 8 దాకా వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని ఇలా కోర్సుగా మిక్సీ పట్టేసుకున్నాక ఒక 2 దాకా ఉల్లిపాయల్ని పెద్ద సైజులో ఇలా కట్ చేసుకొని వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఫైన్గా పేస్ట్ చేసేసుకోండి. ఈ విధంగా ఫైన్గా పేస్ట్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ కర్రీలోకి మసాలా అయితే రెడీ అయిపోయింది. చింతపండు నానపెట్టుకుందాము. ఇలా కొద్దిగా చింతపండు తీసేసుకొని కొద్దిగా వాటర్ వేసేసుకొని చింతపండుని నాననివ్వండి. ఇది ఇలా నానే లోపల ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయిపోయాక మనం కట్ చేసుకున్న సొరకాయ ముక్కల్ని వేసేసుకోండి. ఇవి ఇలా ఫ్రై అవ్వాలండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇవి కలర్ మారేంత వరకు మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి గోల్డెన్ కలర్ రావాలండి. సో బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చేసాయి కదా. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని ఇలా ఫ్రై చేసేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇలా అయిపోయాక మళ్ళీ ఇంకా మిగిలిపోయిన ముక్కల్ని మళ్ళీ సెకండ్ బ్యాచ్ కింద మళ్ళీ వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి.
ఇలా మొత్తం సొరకాయల్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్నాక ప్యాన్లో ఒక 5 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఒక 6 అన్నా వేసుకోవచ్చు. తర్వాత ఆయిల్ హీట్ అయిపోయాక మనం పేస్ట్ చేసుకున్న మసాలా ఉంది కదా, మసాలా వేసేసుకోండి. అది కూడా వేసేసుకొని ఒకసారి అలా కలుపుకోండి. ఇది పచ్చివాసన పోవాలండి. సో మసాలా అనేది పచ్చివాసన పోయేంత వరకు కొంచెం కలర్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. నూనెలో బాగా వేగాలండి మసాలా అనేది. ఇలా కలర్ మారాలన్నమాట, గోల్డ్గా కలర్ చేంజ్ అయిపోవాలి. ఈ విధంగా మసాలా అనేది కలర్ అది చేంజ్ అయ్యి పచ్చివాసన పోయాక ఇందులో మన రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. తర్వాత 1.5 స్పూన్ దాకా కారం వేసుకోవాలి. హాఫ్ స్పూన్ దాకా పసుపు వేసేసుకొని ఒకసారి అలా ఫ్రై చేసుకోండి. ఒక 2 మినిట్స్ అన్నా ఈ మసాలాలన్నీ దీనిలో బాగా కలిసేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది పైకి తేలాలన్నమాట. ఇలా ఫ్రై చేసేసుకున్నాక మనం ఫ్రై చేసుకున్న సొరకాయ ముక్కల్ని వేసేసుకోండి. అవి కూడా వేసేసుకొని ఒకసారి ఇందులో ఒకసారి కలుపుకోవాలి. మసాలా మొత్తం ముక్కలకి పట్టాలి కదా. సో ఈ విధంగా కలిపేసుకున్నాక ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసేసుకొని ఒకసారి అలా కలుపుకోండి. ఇప్పుడు ఈ సొరకాయలో ఈ ముక్కలకి మసాలాలు అనేది పట్టాలన్నమాట. సో మూత పెట్టేసుకొని ముక్కల్ని కొంచెం బాగా ఉడికించుకోవాలండి. సొరకాయ ముక్క అనేది ఉడకాలన్నమాట. ఆల్రెడీ ఫ్రై చేసేసాం కదా, ఇంకొంచెం ఒక 5% ఉండిద్ది కదా, ఆ 5% కూడా ఉడికిపోవాలన్నమాట. సో మూత పెట్టుకొని ఉడికించుకున్నాక మన రుచికి సరిపడినంత చింతపండుని యాడ్ చేసుకోండి. మన పులుపుకి తగినంత చింతపండు రసం వేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని దీన్ని బాగా దగ్గరకంటూ ఉడికించుకోవాలన్నమాట. ముక్క అంతా ఈ చింతపండు మసాలాలన్నీ పట్టాలి. ఇందులో టేస్ట్ అనేది పీసేనండి, ఉత్తి పీస్తో తినేయొచ్చు, అంత టేస్టీగా ఉండిద్దండి. ఇలా ముక్క అనేది దగ్గరకు ఉడికిపోయాక కర్రీ అనేది బౌల్లోకి సర్వ్ చేసేసుకోండి. అంతేనండి, సూపర్ టేస్టీ సొరకాయ తూట్ల కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.